గడ్డ నడిచిన గడ్డ నడిచిందని
చాలు ఆయన
ఎ- ఎవరై
కానీ పుల్లకేందా బ్రహ్మాండం అంటే.
ఈ-
గడ్డ నడిచిందంట కానీ పుల్లయ్యకి ఏమైందయ్యా?
ఎవరైనా ఇద్దరు పిల్లలు నీకు?
ఎవరైనా ఇస్తారు,
ఇద్దరు ఇద్దరు మిరపడి ఏడు వస్తుంది
ఉమ్?
మీద పడితే ఏడుసాం వస్తుంది.
ఆ.
చేసుకున్నా వచ్చేది.
ఓకే.
మంచి బట్టలు వేసుకోర్రా, పిల్లల సంబంధానికి పోదాం.
రేపు మంచి బట్టలు వేసుకొని రా, పిల్ల సంబంధానికి పోదా.
ఓ పుల్లయ్య,
ఆ పొట్ట పొట్ట
ఓ పుల్లయ్య
పోతున్నావా పుల్లయ్య?
పొట్ట కట్టకు తగ్గి.
పోతను, ఆ పుల్లయ్య, ఓ పుల్లయ్య
ఓపులా, నీ అవ్వ తలకా తిరుగుతుంది.
పో- పోయిరా.
ఏ పిల్లలు నీకెందుకు కానీ పిల్లని అలా తిరిగితే ఆడిపోద్ది.
నీకెందుకు కానీ పిల్లని.
ఆ, పోయిరా పుల్లయ్య.
పిల్లలు ఇస్తారు.
ఓపులా పోతున్నావా?
ఓ పుల్లయ్య పోతున్నావా పుల్లయ్య?
అడిగిపోతున్నావు.
యాడికి పోతున్నావు పుల్లయ్య?
ఓపులా పోతున్నావా?
ఓ పుల్లయ్య పోతున్నావా?
ఏ పో, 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 పో.
ఇక పో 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 పో.
ఏం సార్ సంబంధం పోదాం రేపు మరి?
ఏం సార్ రెడీనా పోదాం సంబంధానికి? మీ మీకేం తక్కువ సార్?
ఇప్పటిదాకా పుల్లైన పెట్టి నన్ను అనాల్సిన మాటలని అన్నారు.
ఆ?
ఏ లేదు లేదు, పుల్ల పుల్ల తగ్గ సంబంధం
ఏ, మీ-
మళ్ళీ
పుల్లయ్యకు ఉంది.
మీకేం తక్కువ సార్?
ఏమెనక నేను నేరాల బల్లిలాగా సంబంధానికి పోదామా?
మిమ్మల్ని ఎందుకంటాం?
ఏ లేదు సార్, మీకు మీకు తగిన పిల్ల నేను చూసిన కాడ.
మిమ్ మిమ్మల్ని ఎందుకంటాం సార్?
నువ్వు నువ్వు యువకు యూత్ అండి,
ఆ, మీకేం తక్కువ?
నేను యూత్నే.
యూత్ యూత్ నీకు పిల్లని ఏర్పాటు అయింది.
మీరు యూత్,
నేను బండి వేసుకొని వచ్చి మీ కాడ చెప్తే కదా సంతోషపడతారు, నేను సంతోషపెడతారు, మంచిగా చెప్తారా నేను అనుకుంటే
మ- మంచి ఫిజిక్ ఉన్నారు మీరు. ఆ? ఏ ఏ అమ్మాయిని చూసినా ఓకే అంటారు.
ఏ లేదు లేదు
పొట్టు ఉందా గడ్డ ఉందా అంటే పుల్లని పెట్టి పెట్టి నన్ను తిడతారు.
ఏ లేదు లేదు నిన్ను అదే ఎప్పుడైనా కానీ నీ గురించే మేము ఈ సార్కి ఎప్పుడు పిల్లని చూడాలా అని నేను ఎప్పుడు అంటూనే ఉంటా చూడాలని.
ఉమ్. ఏ ఏ అమ్మాయి చూసినా మళ్ళీ ఓకే అంటది. మీకేం తక్కువ సార్?
ఆహా, ఇప్పుడు మీరు నాకు
ఆ? ఏ మీరు అట్లేం అనుకోమాకండి.
మీది
నాకు అర్థమైంది ఏంటంటే
మీరు అ- అట్లా
మీది ఐరన్ బాడీ.
మీ కాడికి వచ్చి నా చెప్పుతో నేను కొట్టించుకున్నట్టు.
అట్లా అనొద్దు మీరు. ఆ?
ఏ లేదు లేదు, మీది ఐరన్ బాడీ.
లే లేదు లేదు సార్, మీరు అట్లే అనుకోవద్దు.
అమ్మో అమ్మో, ఇక మీ జన్మలో మీ దగ్గరికి నేను రాను.
మీరు అట్లే అనుకోండి. మీరు అట్లే అనుకోవద్దు సార్. మీరు అట్లా అనుకోవద్దు.
నమస్కారం, నీ దగ్గరికి నేను రాను.
ఏ ఎప్పుడైనా అట్లా అనుకోవద్దు,
నమస్కారం.
అ- అట్లా సార్, అట్లా అనొద్దు.
నేను చూసి పెడతా నీకు పిల్లలు, నీకు ఎందుకు
నా బిడ్డ కూడా మిమ్మల్ని పిలవలే.
లేదు లేదు సార్, అట్లా అనొద్దు. మీరు అట్లా అనొద్దు,
పిల్లలు చూసి పెడతారు కానీ.
నేను రాను, నేను రాను.
అట్లా అనొద్దు.
ఏ సమయం మీరు పెళ్లి
నేనే ఏదో
ఆ?
చేసుకోవాలి సార్.
కాసేపు కాసేపు ఏదో సంబంధం చూస్తున్నాను.
ఆ?
నేను వస్తే
ఏ పెళ్లి చేసుకోవాలి మీరు.
మీ మీకేం
పుల్లని మీద పెట్టి నన్ను బనాయిస్తారు.
లేదు లేదు లేదు,
తక్కువైంది సార్? మీరు యువ- యు- యువకుల్లో మంచి యువకుల్లా ఉంటుంటే మీకేం తక్కువైంది?
ఏ అమ్మ, నాకు అర్థం కాదనుకున్నా ఏంది? నాకు తెలుసులే.
మరి కట్నం ఎంత కావాలి చెప్పలేదు.
మీ జోలికి రాను, మీ జోలికి రాను.
ఆ, లేదు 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 సార్, రావాలి రావాలి.
ఈయనకి పిల్ల కావాలట.
ఆ?
ఆయన పొట్ట, ఆయన వ్యవహారం
అట్లా ఫీల్ అవుతున్నా ఆయన. మరి ఇక చక్కదనానికి పెళ్లి కావాలంట సార్. ఆ? ఆ- ఆయన హెయిర్ స్టైల్, ఆ పొట్ట అది.
అట్టుంది ఇప్పుడు వ్యవహారం. ఆయన యూత్ అట, యూత్ అట, పొట్ట అడ్డం అన్ని.
ఆ? సరే సార్, ఓకే.
సరే మరి.